November 23 ఆదివారం శబరిమల అయ్యప్ప దర్శనార్థం వచ్చే భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. పంపానది పరిసరాల్లో సైతం అయ్యప్ప స్వాముల తాకిడి రోజుతో పోల్చుకుంటే కాస్త తక్కువగా ఉందని చెప్పుకోవాలి. అయితే పంపానది నీటిలో బ్రెయిన్ ఫీవర్ కారక వైరస్ ఉందని వదంతుల నేపథ్యంలో కేరళ వైద్య ఆరోగ్య శాఖ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించిన కారణంగా పంపానదిలో స్నానమాచరించే వారి సంఖ్య తక్కువగా ఉందని ఎక్కువ మంది పంపానది నీళ్లు తలపై చల్లుకుని శబరి యాత్రను ప్రారంభిస్తున్నారు. నీలిమల, అపాచిమేడు, శరంగుత్తి, పదునెట్టాంబడి వరకు ఎక్కడా కూడా క్యూలైన్లు ఆపకుండా యథావిధిగా కొనసాగిస్తున్నారు. భక్తులకు మార్గమధ్యంలో దేవస్థానం సిబ్బంది ఆయుర్వేద నీరు, బిస్కెట్లు పంపిణీ చేస్తున్నారు. భారీగా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. శబరిమలలో ప్రస్తుతం చిరుజల్లులు కురుస్తున్నాయి. ఇది ప్రస్తుతం సన్నిధానం వెళ్లే మార్గంలో పరిస్థితి. తాజా అప్డేట్ మరికొద్దిసేపట్లో.
2 3 voice check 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 check.
Devaswom ബോർഡിന്റെ ആഭിമുഖ്യത്തിൽ സൗജന്യമായ അന്നദാനം നടത്തി വരുന്ന
ഹൃദയ സംബന്ധമായ ആരോഗ്യ പ്രശ്നങ്ങൾക്ക് എമർജൻസി 108 ശബരിമല ദർശനം സമയ ചികിത്സ ആഘോഷിക്കുന്നവർ വ്രതകാലം തുടരുകതന്നെ വേണം. മല കയറുമ്പോൾ.
മല കയറുമ്പോൾ എന്തെങ്കിലും വിഷമം തോന്നിയാൽ അടുത്തുള്ള ആരോഗ്യ കേന്ദ്രങ്ങളിൽ
ఇది ఖాళీగా ఉంది బండ, అందరు ఒకదాని మీద ఒకటి పెట్టేసి.
പവിത്ര നദികളിൽ ഒന്നാണ് പമ്പ. പമ്പയെ വിശുദ്ധിയോടുകൂടി കാത്തു സൂക്ഷി കർത്തവ്യം കൂടെ. ശബരിമല विश्व की मशहूर पुण्यस्थली है। It is the duty of the devotees and devotees. Plastic bags will not allow. स्वच्छता के रखना सभी भक्तों का कर्तव्य है। ये हमारा धर्म है। ശബരിമല ഏറ്റവും പ്രശസ്തമായ പുണ്യസ്ഥലമാണ്. Devaswom Board, the pilgrims are being offered all time.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir,
Hi sir.
thank you,
You are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.